ఇప్పుడు ఈ యొక్క బెరాకా మినిస్ట్రీస్ నుంచి ముప్పై నలభై బ్రాంచీలు ఉన్నాయని చెప్పారు కదా తెలుగు రాష్ట్రాల్లో. ఈ ముప్పై నలభై బ్రాంచీల నుంచి కూడా కానుకలు దశం భాగాలు ఇస్తారా? ఎందుకు యేసుపాదంకి ఇస్తారా?
లేదు లేదు, ఎవరు
అంటే ఏ చర్చిలో వాళ్ళే. వీళ్ళకి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? విదేశాల నుంచి వస్తున్నాయా?
లేదు సార్, ఐదు వేల మంది ఐదు వేల మంది చర్చి మెంబర్స్ ఉన్నారు,
విశ్వాసులు ఇచ్చే కానుకల చర్చిలో మెంబర్స్ ఐదు వేల మంది జాబ్ హోల్డర్స్, అందరూ దశం భాగాలు ఇస్తారా?
జాబ్ హోల్డర్సే. అందరూ ఒక్కొక్కళ్ళు ఇరవై లక్షలు, ఒక్కొక్కళ్ళు బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, జాబ్ హోల్డర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఉన్నారు, అందరూ ఈఆర్ఓలు ఉన్నారు.
ఓకే ఓకే.
తర్వాత కేసీఆర్ దగ్గర అటెండర్ ఉన్నారు. వాళ్ళ సంపాదనలో డబ్బులు ఇవ్వడమే.
ఇప్పుడు మీ భర్తను వాళ్ళు కావాలని స్కెచ్ చేసి చంపింది అయితే కాదు, యాక్సిడెంటల్గా జరిగి ఉండొచ్చు.
సంఘస్థులు ఒక్కళ్ళు కూడా ఐదు వేల మంది ఒక్క విశ్వాసి కూడా వచ్చి నన్ను ఓదార్చలేదు సార్.
ఆ ఇంటి కూతురులాగే చూసుకున్నారు. ఆ ఇంటి ఒక కూతురికి ఇచ్చే గౌరవాన్ని, కొడుక్కిచ్చే గౌరవాన్ని నాకు నా భర్తకి ఇచ్చారు. చాలా బాగా మమ్మల్ని చూసుకునేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు, బలపరిచేవాళ్ళు, ధైర్యపరిచేవాళ్ళు ప్రతి విషయంలో. అంకుల్ ఆంటీ ఏంటి, జాషువా అన్న కానవన్న ఏంటి, గ్లోరక్క బ్లెస్ అక్కేంది, ప్రియమ్మ హారిస్ అన్న ఏంటి, ప్రిస్కిలమ్మ విజయ్ అన్న ఏంటి, నోరారా అడిగేవాళ్ళు. అమ్మా ఎలా ఉంది మీ పరిచర్య అనేవాళ్ళు. అంతేకాదు, నా బెరాకలో అడుగు పెట్టాను. తోటి సంఘస్థులందరూ కూడా నన్ను ఎలా చూసేవాళ్ళు అంటే సొంత చెల్లెల్లాగా, బ్రదర్స్ ఏంది సిస్టర్స్ ఏంది అందరూ కూడా సొంత చెల్లెల్లాగా, సొంత తమ్ముళ్ళలాగా ఆయన్ని చూసేవాళ్ళు, సొంత చెల్లెల్లాగా చూసుకునేవాళ్ళు. ఆత్మీయ తల్లి అయితే నన్ను చాలా బాగా అన్ని విషయాల్లో సొంత కూతురులాగా, నేను కనపడకపోయినా, నేను ఒకరోజు రాకపోయినా ఫోన్ చేసి పరామర్శిస్తూ సొంత కూతురులాగా చూసుకుంటారు.
మరి ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఛానల్లో బాగా వైరల్ అవుతుంది. మరి మీలో కొంతమందికి తెలుసో తెలియదో, కొంతమందికి తెలిసింది, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. మరి నా మీద మరి చాలా చెడ్డ ప్రచారము చేస్తూ ఉన్నట్టు మీరందరూ చూస్తున్నారు. ఆత్మీయ తండ్రిని తల్లిని మరి ఈ విధంగా అంటం తట్టుకోలేక ఆ యూట్యూబ్ ఛానల్ అతని మీద మరి కోపంతో ఎలా పడితే అలా మాట్లాడారని తెలిసింది. అలా దాడి చేసే పని మంద కాదు. మనము ఎవరి మీదకి దాడి చేయవద్దు. యూట్యూబ్ ఛానల్ మీదకి అతని మీదకి దాడి చేయటం మన పద్ధతి కాదు. అలాగే ఈ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిన సహోదరుని మీద కూడా దాడి చేయటం కానీ, ఆమెతో మాట్లాడటం కానీ, ఆమె దగ్గరికి వెళ్ళి ఏదో అడగటం కానీ అది కూడా మన పని కాదు. ఇది శత్రు పనిగా మనం గుర్తించి మనము మరి ప్రార్థనతోనే ఇది మనం జయించే వారంగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మరి అందులో మీరు గమనించి ఉండొచ్చు, నిజము ఏదైనా ఉందంటే ఒక మాట మాత్రం అందులో నిజం నాకు అనిపించింది. మరి ఆరు ఫ్లోర్లు చర్చి కట్టారండి Yesupadam గారు అని అన్నది. అందులో అసలు వాస్తవానికి ఇది జరిగింది చందానగర్ పిఎస్ పోలీస్ స్టేషన్లకు సంబంధించి పాపిరెడ్డి కాలనీలో ఇది జరిగింది. అది మన పాస్టర్ శ్యాంబాబు గారి యొక్క ఆత్మీయ కుమారుడైన ప్రభుదాసు, ఆయన మందిరము నూట ఇరవై గజాలు ఎంతో నాకు తెలీదు. అది మందిరం కట్టడానికి, అది డెమాలిషన్ చేయటానికి మరి జయశేఖరరావు గారిని ప్రభుదాస్ గారు మరి పిలవగా ఆయన వెళ్ళి అది కూలగొడుతూ అది తన మీద పడింది, అది చనిపోయాడు. అది వీడియో ఆ దినాల్లో కూడా వైరల్ అయ్యింది. మరి వినయ్ అండ్ ప్రిస్కిల్లా వారు ఒంగోలులో మరి గృహప్రవేశం ప్లస్ ప్రేయర్ హాలు రెండు డెడికేషన్ చేయటానికి అక్కడికి వెళ్ళటము జరిగింది. ఆ సమయంలో నేను లేను. ఇది జరిగింది ఎక్కడ? పాపిరెడ్డి కాలంలో ప్రభుదాస్ గారి యొక్క బిల్డింగ్, ఆ పాత ఇల్లు కూలగొడుతుంటుండగా జరిగి ఉంటుంటే నా మీదనో మా ఇంటి వారి మీదనో మా పిల్లల మీదనో బెరాకా మినిస్ట్రీ మీదనో దాడి చేస్తున్నట్టు మీరు గుర్తించారా? అంటే అక్కడ ప్రభుదాసును పట్టుకుంటే నాకేం వస్తాయి, Yesupadam గారిని పట్టుకుని ఈ కుటుంబాన్ని బజారుకి ఈడితే నాకు డబ్బులు వస్తాయి, బాగా పైసలు ఇస్తాడు, ఆ కాలబేరానికి వస్తాడు అని చెప్పని ఆలోచన కాదా? అందులో మరి ఆరు ఫ్లోర్లు ఆయన కట్టాడు అని చెప్పని ఆమె చెప్తే ఆయన చెప్పాడు, యూట్యూబ్ ఛానల్ అయినా ఆయన అంటున్నాడు, ఆరు ఫ్లోర్లు కట్టాడా అంటే అమెరికా నుంచి డబ్బు వస్తుందా అని అడిగాడు. కానీ ఒక్కటి నిజం చెప్పింది, అమెరికా నుంచి డబ్బు రాదండి, ఇది మాత్రం నిజం చెప్పింది. ఆ మాట్లాడిన మాటలన్నిటిలో ఒక్కటే ఒక్క నిజం కనపడింది నాకు, అమెరికా నుంచి రాదండి డబ్బు. మళ్ళా ఆమె భర్త గారు ఇక్కడ సూపర్వైజర్గా చేశాడట ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు. మీరు ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఎంతమంది ఉన్నారో పాత వాళ్ళకి మీకు తెలుసు కదా. ఆయన సూపర్వైజర్గా పెట్టామా మేము? సూపర్వైజర్గా చేశాడా? అది అబద్ధం కాదా? ఆ తర్వాత ఆమె చెప్పటం మరి ఇరవై లక్షల చొప్పున ఇచ్చేవాళ్ళు ఉన్నారంట.
ఒక్కొక్కళ్ళు ఇరవై లక్షలు, ఒక్కొక్కళ్ళు యాభై,
తర్వాత ఐదు వేల మంది గ్యాదర్ అవుతున్నారంట ఇక్కడ.
ఐదు వేల మంది చర్చి మెంబర్స్ ఉన్నారు.
చర్చిలో మెంబర్స్ ఐదు వేల మంది ఉన్నారు.
ఐదు వేల మంది ఉన్నారు.
ఐదు వేల మంది వస్తున్నారా అండి? మనము ట్వంటీ సిక్స్ జనవరికి ఫిఫ్టీన్త్ ఆగస్టుకి అన్ని బ్రాంచీలు కలిసినా రెండు వేల మంది రారు. అన్ని బ్రాంచీలు వాళ్ళు అందరూ కలిసినా అంతమంది కారు, ఐదు వేల మంది వస్తున్నారు. ఇది నిజమా అబద్ధమా? మీరు అర్థం చేసుకోండి. ఇది దేవునికి అపవాదికి జరుగుతున్న యుద్ధం మీరు అర్థం చేసుకోండి. అంటే Yesupadam దేవునితో పోలుస్తున్నా అనుకోకండి, నేను దేవుని కాదు, దేవుని సేవకుడిని. అయితే అపవాదికి, అపవాది అంటే మీరు అర్థం చేసుకోండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో అబద్ధములు మాట్లాడేవాడు అపవాది. వాడు అబద్ధమునకు జనకుడు, వాడు యందు సత్యమే లేదు, వాడు అంత అబద్ధికుడు, వాడు యందు సత్యము లేదు, యథార్థత లేదు. మీరు చూడండి, వాడు అబద్ధమునకు జనకుడు. ఎవరు? అపవాది. అబద్ధాల పుట్ట, నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే అనమాట, ఒక్కటి నిజం పలకడం. ఆమె టార్గెట్ చూడండి, మా టోటల్ ఫ్యామిలీ మీద పెట్టింది. మా ఇద్దరు కుమారులు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు, ఇద్దరు కోడండ్రు, అందరినీ. ఇందులో వాస్తవం ఎంతో సత్యం ఎంత ఉందో మీరే అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. ప్రభుదాసు అలా ఆత్మీయ తండ్రి అయిన శ్యాంబాబుకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు మేము అప్పుడు జస్ట్ భోజనాన్ని కూర్చున్నాం, కార్యక్రమం అయిపోయి వీళ్ళ మొహాలన్నీ వడిలిపోయినాయి శ్యాంబాబు వీళ్ళందరి కూడా. ఏమిటి ఇట్లా ఉన్నారు మీరు, ఏమైంది, ఏం ఫోన్ వచ్చింది ఏంటి అని అడిగాను. నాకు తెలిస్తే నేనేమవుతాను, ఇంత హార్ట్ సర్జరీ అయింది కదా ఏమవుతాను అని చెప్పని వాళ్ళు చెప్పడానికి జంకారు. అప్పటికే జయచంద్రకి ఎట్ట అయిపోయిందని చెప్పానన్నారు. పర్వాలేదు నాకు చెప్పండి, ఏంటి విషయం చెప్పండి అంటే ఇట్ట అని చెప్పన్నారు. ఇంక అప్పుడు తినేది కూడా తినుకోకుండా, మేము సేవ చేసేటప్పుడు ఒక జీతగాళ్ళలాగా సేవ చేయట్లే, ప్రొఫెషనల్గా సేవ చేయట్లే, ఒక కుటుంబంగా, ఒక ఆత్మీయ తల్లిదండ్రులుగా మేము సేవ చేస్తున్నాం. నేను వారిని ప్రతి ఒక్కరిని సంఘంలో వచ్చిన వారిని బిడ్డలుగా భావిస్తాను. నేను ఇప్పుడు ఎవడో చనిపోయాడు, సంఘంలో వస్తాడు, పోతాడు, చనిపోతాడు, దానికి ఏంటి నేను అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఆయన చనిపోయినప్పుడు నేను తట్టుకోలేక బాధ ఎంత ఉంటే, ఇదే మాదాపూర్లో ఒక పాస్టర్ గారు, డాక్టర్ పాల్ ప్రసాద్ గారు నన్ను కంట్రోల్ చేస్తున్నాడు. నిబ్బరించుకోండి, ధైర్యంగా ఉండండి, నిబ్బరించుకోండి పాస్టర్ గారు, ఎమోషనల్ కాకండి. ఎందుకు నాకు అంత అవసరం ఏముంది? సంఘంలో ఎందరో వస్తారు, వారందరూ ఎందరో చనిపోతారు, ఇప్పుడు ఏదో అవుతారు, ఎవరో కష్టాలు వస్తాయి, నాకెందుకు అంత ఇది, మేమెందుకు తీసుకోవాలంత? మేము అలా ప్రేమిస్తున్నాం. సంఘంలో ఎవరికేమైనా మాకైనట్టుగానే భావిస్తాం, అంతగా మేము ప్రేమిస్తున్నాం. ఇక తిండి కూడా తినలేదు, అనగా ఉన్న ఫలంగా అట్లాగే కారు వేసుకుని వచ్చేసాం. ఇక మేము టెన్షన్ టెన్షన్తో వచ్చేసాం. మేము ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకోకుండా ఎలా పడితే అలా. నేను ఇమ్మీడియట్గా పాస్టర్ గారే ఫోన్ చేశాను, సుధా ఎక్కడుందో చూడు, నువ్వు జాగ్రత్తగా ఆమె తీసుకో, ఆమె తీసుకొని ఆమెకు ముందు తినిపించు, మళ్ళీ ఈ విషయం తెలిస్తే తింటదో తినదో ఆమె తినిపించు, హాస్పిటల్లో పలానా చోట ఉందంట జయచంద్ర, అక్కడ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పని చెప్పిన. ప్రభుదాసు నాకే చేయొచ్చు కదా, అక్కడ శ్యాంబాబు చేయటం ఏంటి, Yesupadam గారు చేయటం ఏంటి? ఏమండి, ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు భర్త చనిపోయాడని డైరెక్ట్గా భార్యకి ఎవరైనా చెప్తారా? ఆలోచన చేయండి. చెప్పినా కూడా తట్టుకోగలిగేదేమో మాకు తెలియదు, చెప్పలేదు. పాస్టర్ గారు కూడా నేను చెప్పినప్పుడు తెలిసింది, కొంచెం దెబ్బలు తగిలినాయి అంట, అట్లా అంట ఇట్లా నేను తీసుకెళ్ళి హాస్పిటల్లో తీసుకెళ్ళినట్టు మనం చూస్తున్నాం. అంటే భార్యాభర్తల ప్రేమ ఏమైనా అయిందంటే ఏమైనా అయిపోతారేమో. చాలా జాగ్రత్తగా వెంటనే చెప్పకుండా మెల్లగా తీసుకెళ్ళి చేసింది. అది కూడా నేరమైంది.
వాళ్ళకి తెలిసి నాకు చెప్పలేదు. కాలేబుకి వీళ్ళకి చెప్పినాను. జాషువా కూడా మాతోనే ఉన్నట్టున్నాడు ఒంగోలులో, మేమందరం కలిసి ఉన్నాం. కాలేబు ఒక్కడే ఇక్కడ ఉన్నాడు. కాలేబు ఇమ్మీడికి విషయం తెలిసి క్రెడిట్ కార్డు తీసుకుని ఏమాత్రం ఊపిరున్నా ఆయన ఏఐజీ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో ఆయన ఖర్చు పెట్టి బ్రతికించుకోవాలని ఆశ ఉండే. అది ఆమెకు తెలియదు ఆ విషయాలు. మేము ఎంత మ్యాక్సిమం బ్రతికించుకోవాలని చెప్పని ఎంత ప్రయత్నం చేశాము, కానీ అప్పటికే ఆయన లేడు. ప్రియులారా, ఎన్ని అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు ఈ చర్చి మీద పడి, నా మీద పడి, నా కుటుంబం పడి డబ్బు సొమ్ము వసూలు చేసుకోవాలని అబద్ధాలు మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. ప్రియులారా, మన సంఘంలో బ్రాంచి సేవకులు ఉన్నారు. ఇప్పుడు సేవ పరిచర్య అంటే ఈ ముక్కటే చేయలేదు. ఆమె పరిచర్య చేసిన మాట వాస్తవమే, భార్యాభర్తలు చేశారు, వీళ్ళొక్కలే చేయలేదు కదా. ఇప్పుడు బ్రాంచీలో ఉన్న సేవకులు అందరూ ఇక్కడ నుంచి సేవకు వెళ్ళిన ప్రతి సేవకుడు పరిచర్య చేసి వెళ్ళినవాళ్ళే. పాస్టర్ శ్యాంబాబు గారు కానీ, జోబాబు గారు కానీ, చారి గారు కానీ, రత్నం అందరూ పరిచర్య చేసి వెళ్ళిన వాళ్ళే. పౌలు గారు కానీ, జీవన్ కానీ, మరి ఎవరు దెప్పలేదే. పోనీ మేము ఎవరికి స్థలాలు కట్టుకోమని, ఇల్లు మందిరాలు కట్టుకోమని ఎవరికి డబ్బులు ఇవ్వలేదే నీకు ఇవ్వటానికి. శ్యాంబాబు వాళ్ళ అమ్మ వాళ్ళ స్థలం అంటే వాళ్ళ సొంతది, గోకుల్ ప్లాట్స్లో రెండు వందల గజాల బిట్లో వంద గజాలు అమ్ముకుని మియాపూర్లో స్థలం తీసుకున్నాడు. జోబాబు వాళ్ళ ఊర్లో స్థలం అమ్ముకుని ఆయన చర్చి స్థలం తీసుకుని మందిరం కట్టుకున్నాడు. అలాగూ అందరూ వారు వారు మరి పాస్టర్ రత్నం గారు వీళ్ళంతా ఆయన ఆయనే సొంతంగా ఆ మందిరం స్థలం తీసుకుని కట్టుకున్నాడు. నేను ఎవరికి ఇచ్చాను నీకు ఈగిపోవటానికి? పరిచర్య ఎవరు చేయలేదు, నువ్వు ఒకదానివే చేసినావా? నేను పరిచర్య చేశాను, అలా చేశాను, ఎలా చేశాను, నువ్వు ఒకదానివే చే అంటే ఆశించి చేసావా? లేక దేవుని సేవకుడికి చేస్తే మాకు బ్లెస్సింగ్స్ వస్తాయని చేసావా? ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్లో పరిచర్య చేయటం ఏంటి, వాళ్ళకి దాసోహం చేయటం ఏంటి, మేము బానిసలుగా చేయించుకున్నామా? లేక ఆత్మీయ తల్లిదండ్రులని పిల్లలు మీరు బిడ్డలుగా చేశారా? ఒక తల్లిదండ్రుల దగ్గర పనిచేసినట్టు చేశారా? బాసలుగా చేశారా? మేము బాసలం కాదే, మేము తల్లిదండ్రులుగా ఉన్నాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండు ఇరవై రెండులో తండ్రికి తిమోతి సేవ, ఒక కుమారుడు సేవ ఎలా చేయనో అలాగూ తిమోతి సేవ చేశాడని పౌలు తిమోతిని గురించి చెప్తాడు. అలాగే సేవ చేస్తున్నాను అనుకున్నా. మరి ఆ ముక్కామి గారు కదా, మరి సంఘంలో ఎంతమంది చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారుగా. ఎంత ప్రాపకాండ అండి, ఎంత భయంకరమైన ప్రాపకాండ మా మీద చేస్తుందో. దేవుడు ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాల నుండి చూస్తే, ఎక్కడ తీర్పు తీర్చుకుంటున్నావు నువ్వు? అన్ని జనుల దగ్గర. అసలు నువ్వు దేవుని బిడ్డవేనా? వాక్యం తెలుసా నీకు? ఏదో ఒక దాడి, ప్రత్యక్షంగా దాడి చేశాడు. ఇప్పుడు మరొక రకంగా ఈ విధంగా దాడి చేస్తున్నాడు. ఇది మాకు ఆశ్చర్యము కాదు, ఎందుకంటే వాక్యంలో ఉన్న మాట చెప్తున్నా.
మీకు వాక్యం తెలిసి ఉంటే మీరు కూడా కృంగిపోరు. నాకు తెలుసు కాబట్టి నేను కృంగిపోని అవసరం పోవాల్సిన అవసరం లేదు. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ప్రియులారా, అగ్ని వంటి మహాశ్రమ మీకు కలుగుచున్నప్పుడు మీకు ఇది వింతగాను ఆశ్చర్యంగాను ఉండవద్దు. ఇందులో నేను ఏదైనా చేసి అన్యాయం చేసి కానీ నేను నీకు తగిన న్యాయం చేయకపోతే, నేను చేసింది ఏదైనా ఉంటే పనికి నేనే పంపించాను అని చెప్పని నా మీద అబద్ధం ఆడుతుంది. నేను అస్సలు పంపించలేదు, నాకు తెలియదు. ఆయన పని చేసిన చోటకల్లా నేను పంపించానా? ఇక్కడికి నేను పంపించడానికి అబద్ధాలు నిలవడం, ఇలాంటి ఎన్నో దాడులు జరుగుతాయి. ఇది నాకు ఆశ్చర్యము కాదు. రెండవ కొరింథీ పత్రిక రెండవ అధ్యాయములో పదకొండవ వచనంలో ఈ మాట అన్నాడు, నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. ఇది సాతాను కుట్ర. సాతాను తంత్రములను ఎరుగని వారము కాము. పరిచర్య దీవించబడుతున్నప్పుడు, పరిచర్య ఆశీర్వదించబడుతున్నప్పుడు సాతాను చేస్తున్న దాడి. నేను వ్యక్తిని చూడటం లేదు, ఇది సాతాను చేస్తున్న దాడి. లేని వార్తను పుట్టింపకూడదు. లేనిది కానీ నువ్వు పుట్టించావనుకో, నేనే కానీ నీవే కానీ, ఒక దినం ఉంటుంది జడ్జిమెంట్, దేవునికి లెక్క ఒప్పచెప్పవలసి ఉంటుంది. అతడు ఎలా పడితే అలా ఉచ్చరించి నన్ను సంబోధించాడు. అతడు సంబోధించినందుకు నాకేం బాధ లేదు, ఎందుకంటే ఈమె అలాగ ఎక్కించి చెప్పింది కనుక సర్వసామాన్యంగా ఎవరైనా అట్లా మాట్లాడతారు. అందులో ఏడుపు ఏడ్చింది, ఏడుపు ఎంతో భయంకరంగా ఏడ్చింది. ఎవరు హృదయాలైనా కరుగుతాయి. ఒక స్త్రీ ఆడపిల్ల ఏడ్చిందంటే ఎంత ఇదయిందో, ఎంత బాధ పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత శ్రమ పెట్టారో అనేది సర్వసామాన్యంగా ఎవరైనా అవతల వాళ్ళు ఆలోచన చేస్తారు. మేము చేసిన నష్టం ఏంటి, మేము చేసిన ఇబ్బంది ఏంటి? ఒకటి పోలీసుల మీద,
ఇది కేసు పెట్టారా మీరు?
పెట్టాను సార్.
ఎఫ్ఐఆర్ అయిందా?
అవ అవనీట్లేదు, తిరుగుతూనే ఉన్నాను సార్.
తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు మాత్రం.
ఏ విధమైన న్యాయం జరగలేదు.
పోలీసులు పట్టించుకోలేదని. రెండవది, హాస్పిటల్లో ఎనిమిది గంటలు ఆయన బ్రతికున్నట్టుగా పోస్ట్ మార్టంలో ఉందంట.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
మా దగ్గర ఉన్న ఆధారం post mortem report రిపోర్ట్
post mortem report ఉంది.
ఎనిమిది గంటలు ఆయన బ్రతికున్నట్టుగా పోస్ట్ మార్టం ఉంటే డాక్టర్ల మీద దాడి. ఎందుకంటే చనిపోడని చెప్పని గాంధీ హాస్పిటల్కి పంపించారు కొండాపూర్ డాక్టర్లు. అంటే ఎనిమిది గంటలు ఆయన బ్రతికే ఉంటే బ్రతికున్న వాడిని పోస్ట్ మార్టంకి ఎట్టా పంపిస్తారు డాక్టరు? అది డాక్టర్ మీద దాడి. తర్వాత గవర్నమెంట్ మీద కూడా దాడి. సీఎం ఆఫీసులో మేము ప్రజా దర్బార్లో పెట్టినా మాకేం రెస్పాన్స్ లేదు గవర్నమెంట్.
ప్రజాభవన్లో ఇచ్చొచ్చాను సార్. ప్రజాభవన్ నుంచి నాకు న్యాయం ఏం జరగలేదు సార్.
గవర్నమెంట్ మీద దాడి. ఇక మా మీద అంటే సరే సరే అనుకో, మా మేము ప్రథమ శత్రువులు, మా మీద ప్రత్యక్షంగా దాడి. దేవుడు చూసుకుంటాడు. మేము దాడికి ప్రతిగా దాడి చేయము, అది మేము చూడం. ఎందుకంటే మీకు సత్యం తెలియాలి అని ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. మరి నేను ఎక్కడికి వెళ్తున్నా నన్ను అభినందిస్తూ ఉంటారు, మంచి దైవజనుడు, మంచి నాయకుడు, మంచి గొప్ప సేవకుడు, ఆ కుటుంబంతోనే సేవ చేస్తున్న గొప్ప సేవకుడని అభినందిస్తూ కొన్నిసార్లు షాల్స్ కప్పి లేక బొకేలు ఇచ్చి ఇలా చేస్తూ ఉంటే నేను అంటాను, నేను ఈ షాల్స్ కప్పించుకుంటానికి బొకేలు తీసుకుంటానికి నన్ను ఏదో మెప్పు కోరడానికి నేను సేవకు రాలే, నేను ఎవరో మనుషులు మెచ్చుకోవాలని నేను సేవకు రాలే. మెప్పు నేను ఎప్పుడు కోరను, మెప్పించుకోను, అది నాకు ఇష్టం లేదు. నిందలు అవమానాలైనా పర్వాలేదు, అదే నాకు ఘనత. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇది నాకు సంతోషంగానే ఉంది. అంత కూలిపోయి బాధపడి దుఃఖపడాల్సిన అవసరం లేదు. నన్ను చాలామంది ఆదరించడానికి ఫోన్ చేస్తున్నారు, నాకెందుకంటే ఆదరణ? ఇది నాకు ఆశ్చర్యం కాదు. నా సేవ అనుభవంలో నలభై నాలుగు సంవత్సరాల సేవ అనుభవంలో ఇది నాకేం వింతేమి కాదు, క్రొత్త ఏమి కాదు. కాబట్టి ఇలాంటివి ఎన్ని జరిగినా దేవుడు చూసుకుంటాడు. సమాధి కార్యక్రమం మనమే జరిపించాం, జ్ఞాపకార్థ కూడికి కూడా ఖర్చంతా మనమే పెట్టి జరిపించాం.
మీ బిడ్డల హృదయాలకు కలిగిన గాయాన్ని కట్టండి. కావాల్సిన నెమ్మది, కావాల్సిన ఆదరణ, కావాల్సిన ఓదార్పు దయచే తన భార్యను, సుధారాన్ని, పిల్లల్ని ధైర్యపరచు. మీ దక్షిణ హస్తాలకి నీ బిడ్డలను అప్పగిస్తూ, మీరు ఈ బిడ్డలతో ఉన్నారని నమ్ముతూ మిమ్మల్ని స్తుతిస్తూ నజరేయుడైన యేసు నామమున స్తుతించి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
తర్వాత అదే రోజు వాళ్ళని పిలిచి పంచాయతీ కూడా పెట్టించాం. వాళ్ళ నుంచి నీకేమైనా కావాలా అని చెప్పని కూడా అడిగాం, నాకేం వద్దన్నారు. తర్వాత మేము వారింటికి పరామర్శించి ఆదరించి, మమ్మల్ని ఆదరించలేదండి, మమ్మల్ని పట్టించుకోలేదండి.
ఒక్క విశ్వాసి కూడా వచ్చి నన్ను ఓదార్చలేదు సార్.
నేను కుటుంబంతో, మా కుమారులు ఫ్యామిలీలతో, బిడ్డలు ఫ్యామిలీలతో, తోటి సేవకులు సేవకులు ఎందరో వెళ్ళి, సంఘస్థులు కూడా వెళ్ళి ఆదరించడానికి వెళ్తే
ఒక్క విశ్వాసి కూడా వచ్చి నన్ను ఓదార్చలేదు సార్.
అసలు మా ఇంటికి రావద్దు, మీరు వద్దనుకుంటే మా ఇంట పడుతున్నారు ఏంటి అంటే మా ఫోన్లు బ్లాక్ చేసి, అంటే దాన్ని ఇప్పుడు ఏమంటుందంటే కేసును కొట్టి వేయించుకోవడానికి వెళ్ళామంట మేము.
రెండు సార్లు ఏమని వచ్చారంటే, కేసు కొట్టేసేయమ్మా, నీకు న్యాయం చేస్తాము అన్నారు సార్.
ఆదరించడానికి ధైర్యపరచడానికి మేము వెళ్తే ఎంత అబద్ధం అండి. కేసు పెట్టిన సంగతి కూడా తెలియదు. కాబట్టి ప్రభునందలి ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అనేవాడు ఉన్నాడు, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నేను చెప్పే మాటల్లో అబద్ధాలైతే దానికి శిక్ష, దానికి తీర్పు నేను భరిస్తాను. కానీ నేను అవతల వ్యక్తికి ఆ శిక్ష రావాలని నేను కోరుకోవట్లేదు. అబద్ధాలు మాట్లాడిన వ్యక్తికి శిక్ష రావాలని నేను కోరుకోవట్లేదు. దేవుడు చూసుకుంటాడు. స్టిల్ నేను ప్రార్థన చేస్తున్నా. క్షమాపణ గురించి ఆమెకు చెప్పాను, అదే క్షమాపణ ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇప్పటికైనాను ఆమె తప్పు తెలుసుకుని తన తప్పును గుర్తించి క్షమించమంటే క్షమించడానికి సిద్ధంగా ఉన్నా. నన్ను బజారు పాలు చేసింది. ఒడిశా నుంచి పాస్టర్ గారికి గ్లోరీతో మాట్లాడాలని ఒడిశా నుంచి ఫోన్ వచ్చింది, కర్నూలు నుంచి ఫోన్ వచ్చింది, తర్వాత ఆంధ్ర నుంచి ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఏంటి మీ గురించి, మీరు ఇంత గొప్ప దైవజనులు, మీ గురించి ఇట్లాంటి దాడి జరుగుతుంది ఏంటంటే అది ఆశ్చర్యమే ఉందండి, అది ఆశ్చర్యం ఉంది. ఇది సాతాను యొక్క కుట్ర అని చెప్పని, సాతాను చేస్తున్న పని అని చెప్పని నన్ను సేవా జీవితంలో శత్రువు నన్ను దాడి చేస్తూనే ఉన్నాడు. ఫ్రమ్ the beginning నన్ను లేకుండా చేయాలని చూశాడు, కానీ దేవుడు నన్ను ఇంకా సజీవంగా ఉంచాడు. అసలు ఈ సేవే లేకుండా చూశాడు, మందిరాలు లేకుండా చూడాలని మందిరాలను పడగొట్టించాడు. కానీ ఏది సాతానుడు అనుకున్నాడో దానికి భిన్నంగా జరిగింది. మందిరాన్ని లేకుండా చేయాలని పడగొట్టడానికి సాతాను చూశాడు, కానీ అక్కడే మందిరం పెద్దగా అయింది. నన్ను సేవ లేకుండా చేయాలని చూశాడు, అది సేవ ఇంకా విస్తరించింది. కాబట్టి దేవుడు నాతో ఉన్నాడు గనక, ప్రభు మాతో ఉన్నాడు గనక మరి సాతాను చేయాలనుకున్నది వాడి వల్ల కాలేదు. ఎవరికైనా కష్టం వస్తే మాకు వచ్చినట్టుగానే భావిస్తా, ఎవరికి ఇబ్బంది వచ్చినా మాకు వచ్చినట్టుగానే భావిస్తా. మేము తట్టుకోలేము. వారికి మేలు చేయాలని చూశాము. తర్వాత సంఘస్థులతో కొంతమంది సహోదరులతో ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెకి ఏం కావాలో మాట్లాడి, ఆమె బంధువులు వస్తారు, నేను కాదు మా బంధువులు వస్తారు, మా బంధువులు వచ్చినాక మాట్లాడతామని అన్నది. కానీ బంధువులు రాలేదు. ఇవి మెల్లగా ఒక నెల రోజుల పాటు తిరుగుతుందంట అక్కడ, నెల రోజుల నుంచి తిరుగుతుందంట అపాయింట్మెంట్ కొరకు. మరి ఆమె అటుపోయింది ఛానల్లో, మమ్మల్ని బయట పెట్టాలని ఆమె ప్రయత్నం అంతా అదే పని మీద ఉంది. దేవుడు చూసుకుంటాడు. చెడు చేస్తే దానికి దేవుడు నేను లెక్క చెప్పుకుంటాను, లేని దాన్ని చెప్పుకుంటే వాళ్ళు లెక్క చెప్పుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను దూషించువాడు శత్రువు కాడు. ఈ దాడి కూడా ఎందుకంటే ఆశించి నా మీద అటాక్ చేసి ఏదో ఒత్తిడి చేసి స్థలం సంపాదించాలనో ఏదో చేయాలనో మా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదో చేయాలని చెప్పని ఈ ప్రయత్నాలే తప్ప ఇంకొకటి ఏమీ కాదు. దీనికి మాకు ఏమీ సంబంధము లేదు. ఆయన నేను పంపించిన వాడు కాను, నేను చెప్తే వెళ్ళినవాడు కాడు. కాబట్టి అక్కడ జరిగిన యాక్సిడెంట్కి మాకు సంబంధమే లేదు. జరిగింది ఒక చోట అయితే అది పక్కన పెట్టేసి మా మీద మా కుటుంబం మీద అటాక్ చేయటం ఇది సాతాను దాడి కాదా? ఆలోచించండి. దేవునికి మహిమ కలుగును గాక. మీ ప్రార్థనలో గుర్తు చేసుకోవాలి మనం చేస్తున్నాం.